మన పెద్దలు అప్పట్లో ఉన్నవాళ్ళు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి పని దొరకాలి, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని చెప్పి వాళ్ళ ప్రాణాలకు సైతం తెగించి, అప్పుడు కనిపిస్తే కాల్చివేయండి అనే ఆర్డర్స్ ఉన్నా సరే వాళ్ళ ప్రాణాలకు ప్రాణాలను కూడా పణంగా పెట్టి తెగించి విశాఖ ఉక్కును సంపాదించి పెడితే మన రాష్ట్రానికి ఒక గర్వకారణంగా విశాఖ ఉక్కును తయారు చేస్తే, ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు వీళ్ళ స్వార్థం కోసం ఢిల్లీ పెద్దలకు అమ్ముడుపోయి, బీజేపీ నాయకులకు అమ్ముడుపోయి, అన్ని పార్టీల వాళ్ళు ఈ కుక్కలు అమ్ముడుపోయి ఆ విశాఖ ఉక్కుని ఆ ఢిల్లీ పెద్దలకు తాకట్టు పెట్టి వాళ్ళకి అమ్ముడు అమ్మేస్తున్నారు. అమ్మేస్తున్నారంటే ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధపడుతున్నారు. పైకి మాత్రమే ప్రైవేటీకరణ చేయట్లేదు అని చెప్తున్నారు, కానీ లోపల లోపల ఒక్కొక్క పార్టీని ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధపడ్డారు. ప్రజలు ఇది అర్థం చేసుకోండి. ఏ కాడికి కులాలు, మతాలు, పార్టీలని కాదు. ఈ నా కొడుకులు మన రాష్ట్రాన్ని ఎంతగానో దోచుకున్నారో అర్థం చేసుకోండి.